నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కరీంనగర్లో మాన్సూన్ సెలూన్లో అన్ని రకాల సర్వీసెస్ పై 25% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి.
ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీజేపీ పార్టీని పోటీచినటువంటి చిన్న ఎమ్మెల్యే అంజిరెడ్డి విజయం సాధించారు. ప్రస్తుతం మనతోని అంజిరెడ్డి గారి సతీమణి ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, హోరాహోరీగా సాగిన పోటీలో ఫైనల్ గా అంతిమంగా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారు గెలిచారు. ఎలా చూస్తారు?
నిజం చెప్పాలంటే ధర్మం న్యాయం గెలిచింది ఈరోజు. నిజంగా ధర్మం న్యాయం గెలిచినందుకు చాలా గర్వపడుతున్నాను. ఈ యొక్క ఎలక్షన్ పోరాటంలో ఉమ్మడి 4 జిల్లాలలో 4 ఎంపీలు, 8 మంది, 7 మంది ఎమ్మెల్యేలు, రాష్ట్ర నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ప్రతి ఒక్కరు కూడా 25 ప్రభారీలు, ఈ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఈ ఎలక్షన్లో అంజిరెడ్డి గారు, నేనే అంజిరెడ్డి గారిని, మేమే క్యాండిడేట్ అని చెప్పి వారి భుజాల మీద పనేసుకొని ఈరోజు న్యాయం ధర్మం పోరాడితే ఏ విధంగా ఉంటుందో అనేది తెలంగాణ రాష్ట్రానికి చూపించారు. కాబట్టి నేను నిజంగా గర్వపడుతున్నాను. ఏకమైతే హిందువులంతా ఏకమైతే తెలంగాణ రాష్ట్రంలో ధర్మం న్యాయం గెలుస్తుంది అనేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మా యొక్క కళ నెరవేరినందుకు ఈ వేదికగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారికి, మోదీ గారికి, అదేవిధంగా 8 మంది ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా అంజిరెడ్డి గారి తరఫున నేను ఒక జిల్లా అధ్యక్షురాలుగా ఈ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి 15 మంది జిల్లా అధ్యక్షులకు, జిల్లా నాయకులకు, జిల్లా కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇందులో ఈ ఎలక్షన్లలో ఓటేసినటువంటి ఓటర్ మహాశయులకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులు దేనికి కూడా లొంగకుండా, ఏ ప్రలోభితాలు చూపించినా కూడా దేనికి కూడా వాళ్ళు ఏమంటారు దానికి ప్రలోభాలు పెట్టినా కూడా ఆ దానికి ముందుకు పోకుండా ఈరోజు ధర్మం మీద న్యాయం మీద నిలబడాలి అని చెప్పి వాళ్ళు ఓటేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కూడా నేను ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే మేడం, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అదేవిధంగా ఈ 42 కాన్స్టిట్యున్సీలో కూడా అధికంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు అనుకున్నారా గెలుస్తామని చెప్పేసి అనుకున్నారా?
తప్పకుండా గెలుస్తామనే నమ్మకంతో ముందుకు పోయినాం. గెలుస్తామనే నమ్మకం ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ఎంపీకి ఎక్కడ కూడా అధైర్యపడకుండా గెలుస్తామనే నమ్మకంతో ఎన్ని డబ్బులు వంచినా, ఏదేం చేసినా కూడా లాస్ట్ వరకు కూడా క్యాండిడేట్ అనే వ్యక్తి అంజిరెడ్డి గారు తన యొక్క కాన్ఫిడెంట్ ని కోల్పోకుండా ఎవరేమన్నా కూడా లోపలందరికీ ధైర్యం చెప్పుకుంటా నేను గెలుస్తున్నాను, మీరు అధైర్యపడకొద్దు అని చెప్తున్నప్పుడు అందరు నాకు ఫోన్లు చేసిరు, అన్న కాన్ఫిడెన్స్ ఏంది, మాకు భయం వేస్తుందని. కాబట్టి ఆయన కాన్ఫిడెన్స్ ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఎంపీల, ఎమ్మెల్యేల కాన్ఫిడెన్స్ ని తెలంగాణ రాష్ట్ర ఓటర్స్ నిలబెట్టిరు. కాబట్టి పట్టభద్రులందరూ కూడా ఓటేసి నిలబెట్టి ఈ యొక్క వాళ్ళ కాన్ఫిడెన్స్ నిలబెట్టిరు. రేపు స్థానిక ఎలక్షన్లకి ఇది ఒక మెట్టు, తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక మెట్టు. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎలక్షన్స్ వచ్చినా తప్పకుండా మేము గెలుస్తున్నాం, గెలిచి తీరుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగురవేస్తున్నాం.
ఇది మొత్తానికి అంజిరెడ్డి విజయం అనేది బీజేపీ కార్యకర్తలే, బీజేపీ శ్రేణులు అని చెప్పిస్తున్నారు. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు అందరూ సంయుక్తంగా కలిసికట్టుగా ఉండి ఈ రోజు అంజిరెడ్డిని గెలిపించారు. అదేవిధంగా ఈ అంజిరెడ్డి గెలుపు విషయంలో నాయకులు ఎంత అయితే పాత్ర ఉందో అదేవిధంగా బీజేపీ శ్రేణులది, బీజేపీ కార్యకర్తలు కూడా అంతే పాత్ర ఉందన్నట్టుగా వారు సంబరాలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ విజయం అనేది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ ప్రభావం చూపిస్తున్నట్టు కూడా వారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, sumantv karimnagar ఇండోర్ స్టేడియం నుండి.